అత్త అంటూ కళ్యాణ్ అయితే రుద్రానికి షాకిస్తాడు. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే, నేను చెప్పేది నిజం, ఒకవేళ మేము పారిపోయి ఉండుంటే పెళ్లి చేసుకొని మీ ముందుకి వచ్చేవాళ్ళం తప్ప ఇలా పెళ్లి కాకుండా మీ ముందు నుంచునే వాళ్ళమే కాదు అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. అప్పుడే రాజైతే, ఇప్పటికైనా సరే నీ మనసులో ఉన్న మాటని బయట పెట్టరా, మీ ప్రేమని బయటపెట్టి మీ ఇద్దరు ఒక్కటి కండి అని రాజ్ అంటూ ఉంటాడు. అప్పుడే ధాన్యలక్ష్మి అయితే, ఏంటి రాజ్, ఎందుకు నా కొడుకుని ఇలా నువ్వు చిత్రహింసలు పెడుతున్నావు? అసలు వాడేంటి, ఆ అప్పుని పెళ్లి చేసుకోవడం ఏంటి, నీకేమన్నా బుద్ధుందా అని అడుగుతూ ఉంటుంది. ధాన్యలక్ష్మి అయితే, పిన్ని నేను చెప్పేది నిజం, కళ్యాణ్ అప్పుని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు, అలాంటి కళ్యాణ్ని అప్పుని వేరు చెయ్యొద్దు అని అంటూ ఉంటాడు రాజైతే. ఇంత జరుగుతూ ఉన్నా మా అమ్మ మా నాన్న ఇన్ని మాటలు భరిస్తూ ఉన్నా మీకు ఇంకా బుద్ధి రాలేదా, ఎందుకు ఇంత జరిగినా కూడా మీరు అలాగే మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటుంది. కావ్య అయితే ఇక కావ్య అన్నదానికి అప్పుడే రాజైతే, నాకు నా తమ్ముడి జీవితం ముఖ్యం, ఎవరు ఏమనుకున్నా సరే వాడు అప్పు ఒకటి కావాలని నేను కోరుకుంటాను అని రాజైతే అంటూ ఉంటాడు. వద్దు బాబు, ఇప్పుడు వరకు జరిగింది చాలు, ఇప్పుడు దీనివల్ల నా ఇద్దరు కూతుళ్ళ జీవితాలు నాశనమవుతాయి అని అప్పుని అక్కడి నుంచి తీసుకువెళ్ళబోతూ ఉంటుంది కనకం అయితే. ఇక కనకం అక్కడి నుంచి అప్పుని తీసుకువెళ్తూ ఉండగా అప్పు చెయ్యి పట్టుకుంటాడు కళ్యాణ్. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పు, నిజం చెప్పు, నీ మనసులో నేను లేనా, నా మీద ప్రేమ లేదా అని అడుగుతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఒక్కసారి అప్పు షాక్ అయిపోతూ ఉంటుంది. షాక్ అయిపోతూ ఉండగా ఇక కళ్యాణ్ అయితే అడుగుతూ ఉంటాడు, నేను మాత్రం నిన్ను ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నానప్పు, ఎవరి గురించో మన ప్రేమని మన జీవితాన్ని త్యాగం చేయాల్సిన అవసరం లేదు. చెప్పప్పు, ఎలా ఉన్నావో నువ్వు, నీ మనసులో ఉన్న ప్రేమని నువ్వు ఎందుకు దాచుకుంటున్నావో బయట పెట్టు, ఎవ్వరికీ భయపడొద్దు అని కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. రే కళ్యాణ్, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని అంటూ ఉంటే, అవును పిచ్చి పట్టింది, ఇన్ని రోజులు కుటుంబ గౌరవం మర్యాద అని నా మనసుని చంపుకున్నాను, కానీ ఈరోజు మాత్రం అలా చేసే ప్రసక్తే లేదు. నా మనసుని నేను అడిగాను, తను మాత్రం అప్పునే కోరుకుంటుంది నా మనసు అని కళ్యాణ్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా ధాన్యలక్ష్మి అయితే, నువ్వు అప్పుని పెళ్లి చేసుకుంటే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. కావ్య, నువ్వు చెప్పు, కళ్యాణ్కి మరొక అమ్మాయితో పెళ్లి చేస్తానని చెప్పావు, ఈ పెళ్లి జరగనివ్వనని చెప్పావు, మరెందుకు అలా బొమ్మలాగా నుంచొని చూస్తున్నావు అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానంటావు కదా, ఆత్మగౌరవం కూడా ఎక్కువే అంటావు కదా, మరి ఇంత జరుగుతూ ఉన్నా నోరు విప్పి మాట్లాడవేంటి అని అడుగుతూ ఉంటే, అది కాదత్తయ్య అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అప్పు అయితే, నేను నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను కవి, నువ్వంటే నాకు ప్రాణం, కేవలం మా అమ్మ నాన్న పరువు పోతుందని, వాళ్ళ అవమానాలను భరించటం లేదని. కానీ ఆ పెళ్లి నాకు ఇష్టం లేదు. ఒకవేళ నేను మరొక మగాడితో నా మెడలో తాళి కట్టించుకుంటే అతనికి నేను ఎప్పటికీ కూడా భార్యగా ఉండేదాన్ని కాదు, సూసైడ్ చేసుకునేదాన్ని అని అంటూ ఉంటుంది అప్పు. అప్పుడే ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే రాజైతే, చూశారు కదా, వీళ్ళిద్దరూ ఒకరంటే ఒకరికి ప్రాణం, వాళ్ళ ప్రేమని చంపుకొని వాళ్ళు వేరే పెళ్ళిళ్ళు చేసుకోరు. ఇప్పుడే నా తమ్ముడికి అందరూ చూస్తుండగానే నేను వాళ్ళిద్దరు పెళ్లి చేస్తాను, కళ్యాణ్ అప్పు రండి అని ఇద్దరి చేతులు పట్టుకొని రాజైతే వాళ్ళిద్దరినీ పెళ్లిపీటల మీద కూర్చోబెడతారు. అప్పుడే రాజైతే సీతారామయ్య దగ్గరికి వచ్చి, నేను చేసేది తప్పా తాతయ్య, మన కుటుంబ గౌరవాన్ని నేను పోగొడుతున్నానా అని అడుగుతూ ఉంటాడు రాజ్. అప్పుడే ఇక తాతకి తగ్గ మనవడని మరోసారి అనిపించుకున్నావురా నువ్వు అని సీతారామయ్య అంటాడు. మామయ్య గారు మీరు కూడా ఏంటి అంటే నా కొడుకు జీవితం నాశనమైనా పర్వాలేదా అని అంటూ ఉంటే, నీ కొడుకు జీవితానికి ఏమైందమ్మా? వాడికి ఆస్తి తక్కువ, అంతస్తు తక్కువ, చదువు లేదా, ఉద్యోగం లేదా, దేంట్లో తక్కువ అంటే తను పెళ్లి చేసుకునే అమ్మాయి పేదింటి నుంచి వచ్చింది, అదే కదా నీ మొహమాటం. మన ఆస్తి మొత్తం కూడా నేను కోడళ్ళ పేరు మీదే రాస్తాను అని ఆఖరి నిమిషంలో సీతారామయ్య అయితే ఊహించని నిర్ణయం తీసుకుంటాడు. అది విని రుద్రాణి అయితే, అదేంటి నాన్న, కోడళ్ళ పేరు మీద ఆస్తి రాయడం ఏంటి, మీరెందుకు ఇలా మాట్లాడుతున్నారో? కోడళ్ళ పేరు మీద ఆస్తి రాస్తే కోడళ్ళు కొడుకులకేమన్నా ఆస్తి ఇస్తారనుకుంటున్నావా అని అంటూ ఉంటే, మా కావ్య రాజుకిస్తుంది, మా అప్పు కళ్యాణ్కి ఇస్తుంది, నేను మాత్రం నీ కొడుకుకి ఇవ్వను అని అంటూ ఉంటుంది. స్వప్న అయితే, విన్నావు కదా నాన్న, అంటే మధ్యలో నా కొడుకేగా అన్యాయం అయిపోయేది అని అంటూ ఉంటుంది రుద్రాణి. చూడు రుద్రాణి, ఎవరు అన్యాయం అయిపోవరు, ఎవరికి కూడా అన్యాయం జరగదు, నువ్వు కంగారు పడుకో, కళ్యాణ్ అప్పు మెడలో తాళికట్టు అని అంటూ ఉంటాడు సీతారామయ్య అయితే. అప్పుడే రాజు దగ్గరుండి పెళ్లి జరిపిస్తూ ఉంటే కావ్య మాత్రం దూరంగా ఉంటుంది. కావ్య ఏమీ మాట్లాడదు. కళావతి వచ్చి పక్కన నుంచో అని అంటూ ఉంటాడు రాజు అయితే. నాకు ఇష్టం లేని పెళ్లి జరుగుతుంది, అలాంటప్పుడు నేను ఇష్టంగా పక్కనే ఉండి సంబరాలు ఎలా చేసుకుంటాను అని అంటూ ఉంటుంది కావ్య. అప్పుడే ఇక రాజు అయితే, అది కాదు కళావతి అని అనగానే, ఇక చాలు, నా మాటను కూడా కాదని మీరు ఇలా చేస్తారని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి కావ్య అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అన్నయ్య వదిన లేకుండానా అని అంటూ ఉంటే, చూడు కళ్యాణ్, ఇప్పుడు నువ్వు ఎవ్వరి గురించి ఆలోచించొద్దు, నీ పక్కన నువ్వు ప్రేమించిన అమ్మాయి ఉంది, కేవలం ఆ అమ్మాయి గురించి మాత్రమే నువ్వు ఆలోచించు అని అంటూ ఉంటాడు రాజైతే. ఇక రాజు తరువాత ఇక అప్పు కళ్యాణ్ పెళ్లి చేయడంతో కనకం కృష్ణమూర్తి కూడా ఆనందంగానే ఉంటారు. ధాన్యలక్ష్మి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. వాళ్ళని ఆశీర్వదించమంటే అక్షింతలను కిందకి వదిలేసి నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకొని నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు, ఈ రోజు నుంచి నీతో నేను మాట్లాడను, మాట్లాడటమే మానేస్తాను అని అంటూ ఉంటుంది ధాన్యలక్ష్మి అయితే. అప్పుడే ఇక కళ్యాణ్ అయితే, ఏ రోజు నువ్వు నాతో ప్రేమగా మాట్లాడావమ్మా? కొత్తగా నువ్వు మాట్లాడకపోతే నేను ఉండలేను అనుకోవడానికి ఎప్పుడూ కూడా ప్రేమగా తినిపించావా, లేకపోతే పక్కన కూర్చొని మంచి చెడులు చెప్పావా? చిన్నప్పటి నుంచి పెద్దమ్మే నాకు గోరుముద్దలు పెట్టింది, తనే నన్ను పెంచింది. పెద్దమ్మ పెదనాన్న మీరు ఆశీర్వదించండి అని అంటూ ఉంటాడు కళ్యాణ్ అయితే. నాకు తెలుసురా, వీళ్ళందరూ కూడా గూని పుటాని చేసి నీ జీవితాన్ని నాశనం చేశారు. నీ జీవితాన్ని నాశనం చేసి ఇప్పుడు అందరూ కూడా సంతోషంగా ఉన్నారు. కనుక నువ్వు అనుకున్నట్టే జరిగింది, మొత్తానికి నా కొడుకుని వల వేసి పట్టుకున్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక కనకమైతే చెప్తూ ఉంటుంది, జరిగిందేదో జరిగిపోయింది, వాళ్ళకి దేవుడు రాసి పెట్టి ఉంచాడు, అలాంటప్పుడు మనమేం చేస్తాము అని కనకం అంటూ ఉంటుంది. అప్పుడే ధాన్యలక్ష్మి అయితే, అవును దేవుడు నీకు దుగ్గిరాల ఇల్లు ఆస్తి మొత్తం కూడా రావాలని రాసి పెట్టుంటాడే అని అనగానే అప్పుడే ఇక కనకమైతే, చూడండి మీరు ఏమనుకున్నా సరే ఈ పెళ్లి జరిపించాలని నేను ఎప్పుడూ కూడా అనుకోలేదు అని అంటూ ఉంటుంది కనకం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బ్రహ్మముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.